హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ పోలాల అమావాస్య గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. దాదాపు ప్రతి గ్రామం పట్టణంలో పోలేరమ్మ అమ్మవారు గ్రామ దేవతగా పూజలు అందుకుంటూ ఉంటుంది. ఊరి పొలిమేరల్లో కొలువుదీరి భక్తులకు రక్షణగా ఉంటుంది. అమ్మవారు సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తుందని, సంతానం ఉన్నవారిని చల్లగా చూస్తుందని విశ్వాసం.
పోలాల అమావాస్య కథ. పూర్వం పిల్లలమర్రి అనే గ్రామంలో ఒక పండితుడు ఉండేవారు.
అలాంటి గ్రామ దేవతను పూజిస్తూ చేసే వ్రతమే పోలాల అమావాస్య.
ఆయనకు ఏడుగురు మగపిల్లలు. వారందరికీ పెళ్ళిళ్ళయి
కోడళ్ళు కాపురానికి వచ్చారు. ఆరుగురికి పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలు సుగుణకు మాత్రం పిల్లలు పుట్టడం, వెంటనే చనిపోతుండడం జరిగేది. అలా 6 సార్లు జరిగింది. ఆ కారణంగా ఏ కోడలికి ఆ 6 సంవత్సరాలు పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరలేదు. అందుచేత సుగుణంటే వారికి చాలా కోపం. సూటిపోటి మాటలతో బాధించేవారు. 7వ సంవత్సరం సుగుణ మరోసారి గర్భవతి అయింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని పెద్ద కోడలు నిర్ణయించుకుంది. సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై మృత శిశువు కంది. ఈ సంగతి తోటి కోడళ్లకు తెలిస్తే తనను వ్రతానికి పిలవరని తలచి చనిపోయిన బిడ్డను తన గదిలో దాచి ఎవరికీ అనుమానం రాకుండా కడుపు దగ్గర గుడ్డల మూట ఉంచి తన తోటి కోడలతో కలిసి పోలాల అమావాస్య వ్రతం ఆచరించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుని ఎత్తుకొని కన్నీటితో శ్మశానానికి వెళ్ళి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చొని కన్నీరు మున్నీరుగా విలపించింది. అప్పటికి బాగా చీకటి పడింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మదేవి సుగుణ దగ్గరకు వచ్చి ఎందుకు రోదిస్తున్నావు అని అడిగింది. సుగుణ తన కన్నీటి కథను వివరించి చెప్పింది. పోలాలమ్మ జాలిపడి, సుగుణ బాధపడకు, నీ పుత్రుల సమాధుల దగ్గరకు వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో వారిని పిలు అని చెప్పి మాయమైపోయింది. సుగుణ వెంటనే ఆ సమాధుల వద్దకు వెళ్ళి తన పుత్రులను పేరు పేరున పిలిచింది. వెంటనే ఆ సమాధుల నుంచి ఆమె పిల్లలు సజీవంగా లేచి వచ్చి తమ తల్లిని కౌగిలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గరకు తీసుకొని వారిని వెంటబెట్టుకుని ఇంటికి వచ్చి జరిగిందంతా తన తోటి కోడళ్లకు చెప్పింది. అందరూ సంతోషించారు. ఆనాటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవిస్తూ తరిస్తూ ఉంటారు. పోలాల అమావాస్య రోజు కంద మొక్కను పూజిస్తాము. నైవేద్యంగా ఆడపిల్లలు ఉన్నవాళ్ళు లేదా కావాలనుకున్న వాళ్ళు గారెలు సమర్పిస్తారు. మగపిల్లలు ఉన్నవాళ్ళు లేదా కావాలనుకున్న వాళ్ళు బూరెలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు.